గుడ్ మార్నింగ్ అండి, welcome to our channel. ఇంకా సమ్మర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనకు ఆకుకూరలు తింటే చాలా మంచిది. ఎందుకంటే వర్షాకాలంతో పోలిస్తే ఎండాకాలంలో ఆకుకూరలకి పురుగు ఎక్కువ ఉండదు. మనము ఏ సందేహం లేకుండా ఏ ఏ ఆకుకూర అయినా తెచ్చుకొని తినొచ్చు. ఇక నేనైతే బచ్చల కూర అయితే తీసుకొచ్చాను. పిల్లలకి ఈ సమ్మర్లో మాత్రం ఇంకా కొంచెం ఆకుకూరలు అయితే ఎక్కువ పెడదామని చెప్పి ఫిక్స్ అయినా. అందుకే వారానికి మూడు నాలుగు ఆకుకూరలు అయితే తీసుకొస్తున్నా. పాలకూర అని, బచ్చల కూర, తోటకూర. ఇప్పుడు మనకు సమ్మర్లో మంచిగా చలవకి గంగవాయలు కూడా వస్తుంది. దాంతో కూడా మీకు ఏమైనా రెసిపీస్ ఉంటే చేసి చూపిస్తాను. ఇప్పుడైతే పిల్లలు డైరెక్ట్గా బచ్చల కూర అంటే తినరు ఇష్టంగా. మా పిల్లలకైతే అస్సలు ఇష్టం ఉండదు. అందుకే వాళ్ళ కోసము నేను ఒక కట్ట బచ్చల కూరనైతే ఇందులో వాడుతున్నా. దాన్ని ఫ్రెష్గా కడిగేసి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఒక ఉల్లిపాయ, తర్వాత కొన్ని చిన్నగా పచ్చిమిరపకాయలు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నా. దీన్ని ఎగ్ వేసి బుర్జీలాగా చేస్తున్నా అన్నట్టు. అట్లయితే పిల్లలు బచ్చల కూర ఫ్లేవర్ రాకుండా ఎగ్గుతోటి అయితే తినేస్తారు అన్నట్టు. ఇంకా దానికోసం ముందుగా కడాయి పెట్టి నూనె గ్యాస్ వెలిగించి నూనె పోసి, నూనె వేడైన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మంచిగా ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకున్నా. తర్వాత అప్పుడే దంచి పెట్టుకున్న అల్లము వెల్లుల్లి పేస్టు, అంటే మరీ మెత్తగా చేసుకోలేదు, అవి కొంచెం మామూలుగానే దంచిన చిన్నగా. తర్వాత అవి వేగిన తర్వాత అందులో కొంచెం కారం కూడా వేసుకున్నా. ఇంకా దీని తర్వాత మనం చిన్న చిన్న కట్ చేసి పెట్టుకొని ఉన్న బచ్చల కూర ఉన్నది కదా, ఇది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై కావాలి బచ్చల కూర అనేది. దానిలో ఉన్న పచ్చి మొత్తం పోయేసి అది కొంచెం ఫ్రై అయ్యేట ఫ్రై అయినట్టు కనబడాలి. అంతవరకు అయితే మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా పిల్లలకి బచ్చల కూర అంటే ఎవరైనా కొంచెము కష్టంగానే తింటారు, కానీ దానిలో ఉన్న హెల్త్ అసలు ఏ ఆకులో ఉండదు నాకు తెలిసి. నేనైతే వారానికి ఖచ్చితంగా రెండు సార్లు ఖచ్చితంగా చేస్తున్నా బచ్చలి కూరను. చూడండి, ఇది మధ్య మధ్యలో కలపాలి, లేకపోతే కింద ఆల్రెడీ అడుగు మాడుతుంది. తర్వాత దీంట్లో మసాలా వేసుకున్నా. ఇంకా మనకు ఎగ్గు కాబట్టి కొంచెము ఎగ్గు నీసు వాసన రాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంక పిల్లలకి ఇవి లంచ్ బాక్స్లో కూడా మనం పెట్టేసుకోవచ్చు. పొద్దున్నే మనకు ఏదైనా కర్రీ చేయాలని ఇబ్బందిగా అనిపిస్తే ఇలాంటివి చేస్తే పిల్లలకి ఆరోగ్యంగా అలాగే తొందరగా అయిపోయే బాక్స్ మనకు రెడీ అయిపోతుంది. చూడండి, నేనైతే ఇక్కడ మూడు ఎగ్స్ అయితే కొట్టి పోసుకున్నా. ఇంకా వీటిని అయితే మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు అట్లా వదిలేయాలండి మనం ఎగ్గు కొట్టిన తర్వాత. ఎందుకంటే మనం అది కొంచెం గట్టి పడేంత వరకు అయితే ఉంచాలి, లేకపోతే అంత తేమ తేమ అయిపోతుంది అన్నట్టు కూర అంత నీరు నీరు అయిపోతుంది. చూడండి, ఇట్లా మధ్య మధ్యలో కొంచెం కలిపి దీన్ని మాత్రం నూనె పైకి తేలేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేయాలి, లేకపోతే ఎగ్ అనేది ఖచ్చితంగా నీసు వాసన వస్తుంది. మనకు ఉప్పు కూడా కొంచెం చూసి వేసుకోవాలి ఇందులో, ఎందుకంటే బచ్చలి కూరలో కొంచెం ఆల్రెడీ నాకు ఉప్పు అనిపించింది బచ్చలి కూర. చూడండి ఎంత మంచిగా పొడి పొడిగా, ఇంకా పిల్లలకి ఇష్టంగా ఎగ్ కర్రీ లాగానే తింటారు. మనకు అందులో బచ్చలి కూర అన్న విషయమే వాళ్ళకి అర్థం కాదు. నేను కూడా చెప్పలేదు ఇది బచ్చలి కూర అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.